నమస్తే సార్.
నమస్తే.
ఒక ఆదర్శప్రాయుడైన ఎమ్మెల్యే గురించి చెప్పండి సార్.
ఆదర్శప్రాయుడైన ఎమ్మెల్యే అంటే ఎవరిని మంచోడు కాదన్నాం, అందరూ మంచోళ్ళే. చూడబోతే చుట్టాలు ఏమన్నా అంటే కోపాలు అన్నట్టుగా అందరూ మంచోళ్ళే అనాలి. ఎవరిని ఏమన్నా మనకి నువ్వు చూసినావా నేను అవినీతి చేసింది అంటాడు. మరి ఆదర్శప్రాయుడైన ఎమ్మెల్యే అంటే నాకు తెలిసి గుమ్మడి నరసయ్య అని ఒక ఆయన ఉన్నాడు, ఇల్లెందు ఎమ్మెల్యే అనుకుంటా. ఆయన సిపిఎం పార్టీ ఏదో ఉంది. ఆయన ప్రజాసేవకుడు అంటే, ప్రజానాయకుడు అంటే, ఆదర్శప్రాయుడు అంటే ఆయన 2 సార్లు ఎమ్మెల్యేగా చేసినాడు. అయినా కానీ ఆయనకున్న మామూలు ఆస్తి తప్ప ఆయన ఏం సంపాదించుకోవాలి. అటువంటి మహనీయుల్ని మనం స్మరించుకోవాలా. ఇప్పుడు కూడా ఉన్నాడు ఆయన గుమ్మడి నరసయ్య. సామాన్య జీవితం గడుపుతాడు, చొక్కా వేసుకొని మామూలుగా మా వ్యవసాయానికి పోతాడు, జబర్దస్త్గా ఉండడు, మామూలు లుంగి కట్టుకుంటాడు, వ్యవసాయం చేయని పోతాడు. ఒక 2 వీలర్ బండే ఉంది ఆయనకు, కారు కూడా లేదు. గుమ్మడి నరసయ్య ఆయన మహానుభావుడు అంటే పేద ప్రజలకు ఏ అవసరం ఉందన్నా వస్తాడు. మరి పోలీస్ స్టేషన్లో ఏదైనా ఇబ్బంది వచ్చింది మాకు రాండి అయ్యా అంటే వచ్చి న్యాయం మాట్లాడతాడు. అంతేగాని అన్యాయంగా రికమెండ్ చేయడు. ఏదైనా తప్పుడు కేసులకి చేయండి అని రాడు. మహనీయుడయ్యా గుమ్మడి నరసయ్య, గొప్ప వ్యక్తి. ఆయనకు మనకు ఆయనకేం చుట్టరికం లేదు. నేను 1-2 సార్లు చూసిన ఆయన్ని. గుమ్మడి నరసయ్య అంటే సామాన్యుడిగా ఉంటాడు. ఇప్పుడు కూడా వ్యవసాయం పనులు చేసుకుంటాడు. వాళ్ళకి అంతకు మునుపు ఉన్న వ్యవసాయం ఎంత ఉందో 2 సార్లు ఎమ్మెల్యే చేసినా అంతే, అంతకన్నా ఏం లేదు. ఇప్పుడు కూడా సైకిల్ మీదే పోతాడు ఆయన పొలానికి. ఆయన ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు హైదరాబాద్లో ఎక్కడో ఉండి అసెంబ్లీకి వచ్చేదానికి సైకిల్ మీదే వచ్చేవాడు. అటువంటి ఎమ్మెల్యే ఎవడన్నా ఉన్నాడా? 2 సార్లు కూడా ఆయన సైకిల్ మీదే అసెంబ్లీకి వచ్చేవాడు. అంత నిరాడంబరుడైన వాడు, మరి సంపాదన మీద ఆసక్తి లేనివాడు. వాళ్ళు మహానుభావులు అంటే వాళ్ళని తలుసుకోవాలి మనం. అనవసరంగా అందరినీ ఒక కోట్లు ఉన్నోళ్ళు ఆ రాజకీయాల్లో చేరడం, మళ్ళీ ఇంకా ఇంకా రెండింతలు దండుకోవడం. అలాంటి రాజకీయ నాయకులంతా ప్రజాసేవకులు కారు. ప్రజాసేవకులు అంటే ఇప్పుడున్న వాళ్ళలో ఆదర్శప్రాయుడైనటువంటి వాడు గుమ్మడి నరసయ్య నాకు తెలిసి. ఇంకా ఎవరైనా ఒకరిద్దరు ఉంటారేమో కానీ అలాంటి వాళ్ళు ఆదర్శప్రాయుడు గుమ్మడి నరసయ్య చాలా గొప్ప వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి, పేదలకు సహాయం చేసే గుణం ఉంది, మరి ఆ ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకునే గుణం ఉంది. మరి ఆర్థికంగా కూడా కావాలంటే ఆయన శక్తి కాడికి 100, 500, 1000, 2000 సహాయం చేసే గుణం ఉంది. మరి అటువంటి గుణశీలిని మనం మెచ్చుకోవాలా. 10 మంది ఆయనకు పెన్షన్ వస్తుంది, ఆయన ఎమ్మెల్యేగా చేసినాడు కాబట్టి ఆ పెన్షన్తోనే బతుకుతూ ఉంటాడు.
పెన్షన్ ఇస్తున్నారా సార్ గవర్నమెంట్?
ఇప్పుడు నేను రాజకీయ నాయకుడిని అనే గర్వం లేదు ఆయనకి. ఎవరు పోయినా పలుకుతాడు. మరి పెద్ద పెద్ద వాళ్ళు ఇళ్ళకి పోతే వాళ్ళ ఇండ్ల ముందర ఉండే సెక్యూరిటీ వాళ్ళు ఆపు, నువ్వు చీటీ రాసి లోపలికి పోయి ఇచ్చి రమ్మంటే పోవాలా. మన గుమ్మడి నరసయ్య గారికి అట్లేదు, నేరుగా ఇంట్లోకి పోవచ్చు, మనం పలకరిస్తాడు, మాట్లాడతాడు.
మరి మహనీయుడు అంటే గుమ్మడి నరసయ్య. మీ ఎంతమంది ఏమన్నా అనుకొని నాకు తెలిసిన వాడు ఆదర్శప్రాయుడు అయినటువంటి వాడు, ఉత్తమ గుణాలు కలిగినటువంటి వాడు గుమ్మడి నరసయ్య. ఇక ఆయన గురించి ఇంకా లోతుగా నాకైతే తెలియదు, కానీ నేను గుమ్మడి నరసయ్యని చూసిన, వాళ్ళ ఇల్లు వాకిలి అవన్నీ కూడా చూసిన. ఆయన ఎమ్మెల్యే కాకముందు ఎంత ఆస్తుందో ఇప్పుడు కూడా అంతే ఆస్తుంది. కావాలంటే పోయి చూసుకోండి అది. అందుకని ఆయన ఆదర్శప్రాయుడు అని నేనైతే అంటాను. ఎవరు ఒప్పుకున్నారు.
ఏ పార్టీలో చేశారండి ఎమ్మెల్యే?
ఆయన కమ్యూనిస్ట్ పార్టీ అనుకుంటా.
కమ్యూనిస్ట్.